అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఈ రోజు ఒక కామన్ మ్యాన్ స్వదేశీ ఫైటర్ జెట్ ఇంజిన్ని గురించి అడుగుతున్నాడు. ఫండ్ కావాలంటే మేమిస్తాం అంటున్నాడు. గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఈ టైపు పోస్టులు విపరీతంగా ట్రెండ్ అవుతున్నాయి. ఫండ్ కావేరి ఇంజన్ అనే హ్యాష్ ట్యాగులు వెల్లువెత్తుతున్నాయి. Stop Ahmedabad Mumbai bullet train project, hashtag fund Kaveri engine, stop free ration, fund the Kaveri engine, stop subsidies, fund the Kaveri engine. ఇలా కావేరి ఇంజన్ కోసం, దీనికోసం ప్రభుత్వం ఫండ్ని పెంచాలి అంటూ హ్యాష్ ట్యాగులు సోషల్ మీడియాలో నిండిపోతున్నాయి. మరి కావేరి ఇంజన్ ఏమిటి? ఎందుకు ఈ ప్రాజెక్టు ఇంతకాలంగా పురోగతి లేకుండా ఉంది? భారతదేశానికి గర్వంగా మారాల్సిన ఈ ప్రాజెక్టు ఎందుకు పడకేసింది? ఈ ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితి ఏమిటి? కావేరి ఇంజన్ దేశానికి ఎందుకు అత్యంత అవసరం అనే విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ గాను అండ్ ఇన్ఫర్మేటివ్ గాను ఉంటుంది. మరి వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ అయితే ఇచ్చి స్టార్ట్ చేయండి. ప్రపంచంలో ఇంతవరకు 5 దేశాలు మాత్రమే జెట్ ఇంజన్స్ని తయారు చేశాయి. భారత్ గనక కావేరి ఇంజన్ తయారు చేసి ఉంటే భారత్ ఈ 5 దేశాల పక్కన 6వ దేశంగా చేరి ఉండేది. America, Russia, Britain, France, Germany వీటితో పాటు భారత్ కూడా ఉండేది. ఒకవేళ ఇలాగాని ఉంటే మొత్తం ప్రపంచానికి జెట్ ఇంజన్స్ని అందించే 5 దేశాలతో పాటు భారత్ కూడా ఉండేది. కానీ ఎందుకు ఈ ప్రాజెక్ట్ ఇప్పటి వరకు సక్సెస్ కాలేదు? మనం స్వంతంగా ఒక జెట్ ఇంజన్ని తయారు చేయలేమా అంటే కావేరి ఇంజన్ ప్రాజెక్టుకి సంబంధించిన వివరాల్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. కావేరి ఇంజన్ అనేది భారత ప్రభుత్వ సంస్థ గ్యాస్ టర్బైన్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్ GTRE అనే పేరుతో DRDO ద్వారా డెవలప్ చేయబడిన ఒక ఇండిజినల్ జెట్ ఇంజిన్ ప్రాజెక్ట్. ఎందుకు దీనిని తయారు చేయాలి అనుకున్నారు అంటే HAL Tejas LCA fighter jet engine కోసం, ఈ ఫైటర్ జెట్ ఇంజన్ కోసం దీనిని డెవలప్ చేయడం ప్రారంభించారు. కావేరీ ఇంజన్ డెవలప్ చేయడం స్టార్ట్ అయ్యి కనీసం 40 ఏళ్ళు అవుతోంది. 1986లో ఈ ప్రాజెక్టు మొదలయ్యింది. మిషన్ సక్సెస్ కాలేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. ఏమిటి సమస్య? ఎందుకు 30 ఏళ్లు దాటుతున్నా డెవలప్ జరగలేదు అంటే, ఒకటి టెక్నాలజీ కాంప్లెక్సిటీ. జెట్ ఇంజన్ తయారు చేయడం సులభమైన పని కాదు, అత్యంత సంక్లిష్టమైన పని. 2, ఇంజన్ డెవలప్ చేయడం జరిగింది కానీ అది తేజస్కి పనిచేసేలా తయారు కాలేదు. ఇంజిన్ నుండి వచ్చే థ్రస్టులు సరిపోయినంతగా రాలేదు. కంపేర్డ్ టు రిక్వైర్మెంట్ సరిపోలేదు. థ్రస్టులు అంటే ఫ్యూయల్ని బర్న్ చేసి ఎనర్జీని తీసుకుని ముందుకు తోయగల శక్తి. ఈ శక్తి తేజస్ని ముందుకు తోయడానికి సరిపోయినంతగా కావేరీ ఇంజిన్ చేయలేకపోయింది. 3, సిస్టమ్ ఫెయిల్యూర్స్. హై ఆల్టిట్యూడ్ ట్రయల్స్లో ఇంజిన్ ఫెయిల్ అవ్వడం జరిగింది. 4, ఈ విషయంలో ఇంటర్నేషనల్గా పార్ట్నర్స్ లేకపోవడం, టెక్నికల్గా ఎలాంటి సపోర్టు లేకపోవడం. 5, అప్పటి ప్రభుత్వాలు దీనిపైన పూర్తిస్థాయి కాన్సన్ట్రేషన్ చేయకపోవడం. ఏవైతే 5 దేశాలు ఇప్పటికే జెట్ ఇంజన్లను తయారు చేసి ప్రపంచానికి సప్లై చేసే దేశాలుగా ఉన్నాయో ఈ దేశాలు భారత్కి కావేరి ఇంజన్ విషయంలో ఎలాంటి సహకారము అందించలేదు. ఇప్పుడు మన తేజస్ కోసం ఇంజన్లని అమెరికా నుండే కొంటున్నాం. కానీ మనమే సొంతంగా ఇంజిన్ తయారు చేశామనుకోండి, అమెరికాకు నష్టం కదా. అందుకని అమెరికా F-404, F-14 అనే జెట్ ఇంజన్స్ని మనకు సప్లై చేస్తుంది. కానీ దాని పూర్తి స్థాయి టెక్నాలజీని ఇవ్వడానికి నిరాకరించింది. ITAR controls ద్వారా కీలకమైన హీట్ రెసిస్టెంట్ పదార్థాలను ఇవ్వడాన్ని కూడా భారత్కి ఆపేసింది అమెరికా. ఇస్తే భారత్ సొంతంగా తయారు చేసుకుంటుంది కదా, అందుకని అలా ఆపేసింది. ఇలా అమెరికా భారత్ సొంతంగా ఇంజన్ తయారు చేసుకోకుండా ఉండేందుకు అన్ని విధాలుగా కూడా ఒత్తిడి పెట్టింది. మరొక దేశం రష్యా. రష్యా భారత్కి మంచి మిత్రుడు అయినప్పటికీ ఇంజిన్కి సంబంధించిన కోర్ టెక్నాలజీని మాత్రం ఇవ్వలేదు. ఇక యూకేలోని రోల్స్ రాయిస్ కంపెనీతో పార్ట్నర్షిప్ చర్చలు జరిపింది భారత్. కానీ కంప్లీట్ టెక్నాలజీని ఇవ్వడానికి ఈ సంస్థ కూడా అంగీకరించలేదు. ఫ్రాన్స్ మాత్రం డ్రై కావేరీ తయారీకి కొంత సహకరించింది. డ్రై కావేరీ అంటే తక్కువ థ్రస్టులను ఇచ్చే ఇంజిన్. 48 kN థ్రస్టులను మాత్రమే ఇది జనరేట్ చేస్తుంది. ఇది హాల్ తేజస్లో డ్రై థ్రస్టులు 53 kN గాను, ఆఫ్టర్ బర్నింగ్ 84 kN గాను ఉంటాయి. సో అందుకని ఈ డ్రై కావేరి ఘటక్ UAVల కోసం డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు, తేజస్ కోసం కాదు. బహుశా ఇప్పుడు ఇది సక్సెస్ఫుల్గా చివరి దశకు వచ్చింది. హాల్ తేజస్లో అమెరికాకు చెందిన GE 404 ఇంజన్ని వాడతారు. కావేరి ఇంత సమర్థవంతమైన ఇంజన్ని ఇవ్వలేకపోయింది. భారత్ ప్రస్తుతం ఫోర్త్ ఎకానమీకి చేరింది. థర్డ్ ఎకానమీకి మరొక 2-3 ఏళ్లలో చేరిపోతుంది. అంటే అమెరికా, చైనాల తర్వాత భారత్ ఒక థర్డ్ ఎకానమీ కంట్రీ అవుతుందన్నమాట. అలాంటప్పుడు అన్ని విభాగాలలో కూడా తన వాల్యూస్ని ప్రదర్శించాల్సి ఉంటుంది కదా. మరి థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ కంట్రీ అయినా తన వార్ జెట్స్ కోసం ఇతర దేశాలపైననే పూర్తిగా ఆధారపడడం అవమానకరం కదా. అందుకే ప్రజలు ఇప్పుడు బయటకు వచ్చారు. ఫండు లేదా అయితే మేం ఫండ్ ఇస్తాం, సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగులు పెట్టి ఫండ్ కలెక్ట్ చేసి ఇస్తాం అంటున్నారు. ప్రజల్లో ఎంతగా అవేర్నెస్ వచ్చిందో చూడండి. ఇది సంతోషించదగిన విషయమే. దేశ ప్రతిష్టను పెంచే విధంగా స్వంత ఇంజన్ని తయారు చేయాలి అంటున్నారు. ఫండ్ మీ వద్ద లేకపోతే మేమిస్తాం కలెక్ట్ చేసి అంటున్నారు. గొప్ప విషయమే. మరి మన పొరుగు దేశం చైనా స్వంతంగా ఇంజన్ను తయారు చేసి పడేసింది ఎప్పుడో. అలా భారత్ చేయలేకపోయింది ఎందుకని అన్న అసహనం మనకు కలుగుతుంది. చైనాకి భారత్కి మధ్య ఉన్న అతి పెద్ద తేడా ఏమిటి అంటే, చైనాలో R&D military ప్రాజెక్టులు డైరెక్ట్గా ఆ ప్రభుత్వం, ఆ కమ్యూనిస్టు ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంటాయి. కాబట్టి ఎలాంటి డిలేలు లేకుండా ఉంటాయి అక్కడ ప్రాజెక్టులు. భారత్ విషయానికి వస్తే ఇక్కడ ప్రభుత్వం మారినప్పుడల్లా పాత పథకాలని పీకి పడేసి కొత్తవి స్టార్ట్ చేస్తూ ఉంటారు. 65 ఏళ్లు కాంగ్రెసే పాలించింది. ఈ ప్రశ్న మరి కాంగ్రెస్ని అడగాల్సిందే. చైనా WS-10 Taihang అనే ఇంజన్ విషయంలో వేల సార్లు ఫెయిల్యూర్స్ వచ్చాయట. అయినా కూడా చైనా దాని నుండి వెనక్కి తగ్గలేదు. అది సక్సెస్ అయ్యేదాకా బోలెడంత ఫండింగ్ పెట్టి దాని వెంటే పడింది. మరొక విషయం ఏమిటి అంటే, చైనా ఇతరుల టెక్నాలజీని దొంగిలించి రివర్స్ ఇంజనీరింగ్ చేస్తూ ఉంటుంది, కాపీ చేస్తుందన్నమాట. అలా WS-10 ఇంజన్ని చైనా తయారు చేసింది, కానీ ఇది GEF-110కి జిరాక్స్ కాపీ మాత్రమేనట. అందుకే చైనాని ఈ 5 దేశాల పక్కన ఆరో దేశంగా స్వంత ఇంజన్ను తయారు చేసిన దేశంగా గుర్తించడం లేదు. ఈ విధంగా భారత్ కరప్టెడ్ వోల్ఫ్ లాగా ప్రయత్నించదు, 100% రియాలిటీతో స్వంతంగానే ప్రయత్నిస్తుంది. ఇలా ప్రయత్నించి గాని భారత్ సక్సెస్ అయితే ఈ 5 దేశాల పక్కన ఆరో దేశంగా నిలుస్తుంది, చైనా నిలవదు. అలా సుదీర్ఘంగా ప్రయత్నించి డ్రై కావేరిని మాత్రం తయారు చేసింది భారత్. ఇక్కడ నుండి సూపర్సోనిక్ ఇంజన్ తయారీ వైపుకు సూపర్ స్పీడ్తో దూసుకుపోతోంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ విషయంలో పరుగులు పెట్టించే ప్రయత్నం స్టార్ట్ చేశారు. Kaveri engine project. Kaveri engine project అంటే అమెరికా GE F404 లాంటి ఇంజన్ కోసం స్వదేశీ టర్బో ఇంజన్ తయారు చేయడం లక్ష్యంగా మొదలైంది. LCA Tejas engine కోసం 1986లో ఈ ప్రాజెక్టు మొదలైంది. 1989లో అధికారికంగా ఈ ప్రాజెక్టు ఆమోదించబడింది. 382 కోట్లు అప్పుడు మంజూరైనాయి ఇందుకోసం. 1996లో కావేరీ 1 ప్రోటోటైప్ తయారైంది. కానీ దీని పర్ఫార్మెన్స్ టార్గెట్ని రీచ్ కాలేకపోయింది. 1998లో 8 ఇంజన్ ప్రోటోటైపులు తయారయ్యాయి. కానీ ఇవి కూడా తేజస్కి అవసరమైన 84 to 90 KNలను రీచ్ కాలేదు. 2004లో ఫ్రాన్స్ని ఈ విషయంలో పార్ట్నర్షిప్గా చేసుకుంది భారత్. కానీ ఫ్రాన్స్ ఈ విషయంగా తన సహకారాన్ని అందించలేదు. 2009లో DRDO దీనిని నాన్ సర్టిఫికేబుల్ అని ప్రకటించింది, తాత్కాలికంగా మూసిపడేసింది. 2010లో కావేరీ మెరైన్ గ్యాస్ టర్బైన్ ప్రయోగం జరిపింది. ఇది సక్సెస్ అయింది. ఇది నావెల్ అప్లికేషన్స్ కోసం ఉపయోగపడుతోంది. 2016లో DRDO dry కావేరీని ప్రారంభించింది. ఇది కూడా సక్సెస్ఫుల్గా జరుగుతోంది. UCAV and drones కోసం వీటిని ఉపయోగిస్తున్నారు. 2021లో DRDO GTRE ADA HA 110 KN twin engines కోసం ప్రయత్నం ప్రారంభించింది. 2024లో డ్రై కావేరీ సక్సెస్ అయింది. 2025లో అంటే ఈ సంవత్సరం AMCA programme అన్న పేరుతో DRDO 110 KN twin engine తయారీ లక్ష్యంగా శరవేగంగా ముందుకు పోవడం స్టార్ట్ చేసింది. 2030 నాటికి లక్ష్యం చేరే అవకాశం ఉంది. సో కావేరి ఇంజన్ ప్రాజెక్టు లక్ష్యాన్ని ఇప్పుడు AMCA నెరవేర్చేందుకు స్ట్రాటజిక్గా, స్ట్రాంగ్గా ఈసారి సక్సెస్ 100% అనే విధంగా దూసుకుపోతూ ఉంది. డ్రై కావేరీ కోసం 300 కోట్లు కొత్తగా మంజూరు చేసింది ప్రభుత్వం. తర్వాత AMCA కోసం ఇందులో భాగంగా 15,000 కోట్లు ప్రభుత్వం మంజూరు చేసింది. సో ఇందుకే ప్రజలు ఇలాంటి హ్యాష్ ట్యాగులతో వెంటనే కావేరీ ఇంజన్ని తయారు చేయండి అంటే భారత్ సొంత ఇంజన్ని తయారు చేసి పడేయాలి అంటూ రకరకాలుగా హ్యాష్ ట్యాగ్ పోస్టులు పెడుతున్నారు. ఎన్నో పనికిరాని చెత్త ప్రాజెక్టులకు వేలకు వేల కోట్లు వేస్ట్ చేస్తున్నారు. ఇంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు కోసం మాత్రం ఫండ్ ఇస్తే ఏమిటి అన్నది ప్రజల అసహనం. ఇది నిజమే, ఇంత పెద్ద దేశానికి స్వంత ఇంజన్ తయారీ వ్యవస్థ ఉండాల్సిందే కదా. మరి మోడీ గారి ప్రభుత్వం అందుకే స్పీడ్గా ఇటువైపు పరుగులు తీస్తూనే ఉంది అనిపిస్తోంది. ఈ విషయంగా మీకు తెలిసిన వివరాలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.